Ready Vandana, three four go.
ఏ ఇప్పుడు trend, చెల్లమ్మకు పెళ్ళంట, అన్నయ్యకు సంబరమంట. సంకనాకమును.
ఇంటర్మీడియట్ ఫలితాలు ఇవాళ విడుదల కానున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విడుదల చేయనున్నారు.
అమ్మా తల్లే, చిన్నప్పటి నుంచి నేను మొక్కుకుంటూ వస్తున్నా, నన్ను కాపాడుకుంటూ వస్తున్నావు. ఈసారి పెద్ద గండం వచ్చిందమ్మా, ఆ టెన్త్ ఎట్లనన్నా పాస్ చేపి అమ్మా. నీ దగ్గరకు వచ్చి నీ మొక్కు చెల్లించుకుంటా. ఏయ్ మా అమ్మా పోయేస్తానే, మళ్ళీ కలుతా.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
లోపల వాడేం చేస్తున్నాడా? పాట పాడుతున్నాడా, కచేరీ చేస్తున్నాడా?
మాస్టారు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు నీ రిజల్ట్ చూస్తే తెలుస్తుంది.
బాబు
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నీ హాల్ టికెట్ ఏదిరా? ఇంటి దగ్గర అవ్వలే.
ఎవరైనా ఎత్తకపోతారని జేబులో పెట్టుకున్నా డాడీ. ఇగో ఏమైనా డాడీ గట్ట పెట్టావు?
ఫెయిల్ గాడిది.
నేను చూసుకుంటే మంచిగానే రాచిందే, ఏదో తేడా కొడుతుంది. ఇటు
తీసుకో చూడు.
లాస్ట్ మూడు నెంబర్ తప్పు కొట్టాను, ఇప్పుడు కొట్టు.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
పాస్ అయినారు.
ఇదే మంచిట, ఇప్పుడు అడుగుదాం. చూడు డాడీ, నాకు ఒక ఐఫోన్, ఓ బండి, ఒక ఇరవై వేలు ట్రిప్కు, అంతే. నేను ఎక్కువ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు.
చాలా అన్న ఆస్తి పేపర్ కూడా రాసి ఇవ్వాలా?
నువ్వు బతుకుండగా.
ఏయ్ ఏమన్నావు?
ఏం లేదు డాడీ, నా డిమాండ్స్ అంతే.
ఇవన్నీ నేను నెక్స్ట్ ఇంటర్ చదవాలి.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఇంటరా? అరే మన టెన్త్ అయిపోయింది కదరా, ఇప్పుడు ఇంటర్ ఏడే చేద్దాం, ఏం చేద్దాం?
ఏ మన ఊర్లో ముగ్గురం మూడ కట్టుకొని పోయి దెబ్బ దెబ్బ కాలేజీలో జాయిన్ అయిదాంపా.
ఈడెవరు జాయిన్ అవుతారు రా? బిలిపిత్ర కాలేజీలా? హైదరాబాద్ అయితే మంచిగా పెద్ద పెద్ద కాలేజీలు ఉంటాయి, మంచి మంచి పోరీలు ఉంటారు.
పులి పులి పులి, అదిరా అదిరా బాబు.
ఏ నువ్వు అన్నది నిజమేరా, ఎన్ని రోజులు ఈ ఊరు అమ్మాయిలు చూస్తాంరా, హైదరాబాద్ అమ్మాయిలు తెల్లగా ఉంటారట కదరా.
ఓయబ్బో, ఈ మొగోడు ఇక్కడ చదివి బీకిందట కానీ ఆడికి పోయి బీక్తారంట.
మా పిల్లలు కూడా హైదరాబాద్ అంట, నేను కూడా అటే. మీ సోపతి పట్టొద్దని మా అయ్య చెప్పిండు, అంతే ఇక.
విన్నావారా వీని గుట్టెనక గురువా.
వాడు టెన్త్ మనం చేయబట్టే పాస్ అయ్యాడు, మనల్ని అంటాను చూసినావురా.
ఏం చేద్దామంటావు మరి?
అవునరా, లేకపోతే ఈ కర్యమల్లోడు జిల్లా ఫస్ట్ వస్తాడు మరి.
ఈ ముందు అడుగులేదు నాయన పడ్డారు.
ఏగా సిటీలో నా వల్ల కాదురా, నాది మొత్తం దెబ్బ దెబ్బ అయ్యేటట్టే ఉంది.
సరే మరి దేంట్లోనో దాంట్లో చావు కానీ ఏ గ్రూప్ తీసుకుంటా అంటావు?
ఏ అందరు సిఈసి అంటారా, నాది కూడా గదే అవుతుందేమో.
చీపగా సీసీలో జాయిన్ అవుతావరా? మంచి ఎంపీసీలో జాయిన్ కావాలి, మస్తు కలర్ ఉంటుంది.
ఏ గణం పిల్ల ముడవోయా, టెన్త్లో మ్యాథ్స్ రాక వచ్చినాం అందరం, ఇప్పుడు ఇంటర్లో కూడా మ్యాథ్స్ అంటాడు ఏంద్ర వీడు?
ఇది ఈ telugu మనలు రెండు సంవత్సరాలు వింటారు, నాలుగు సంవత్సరాలు బీటెక్, డైరెక్ట్ ఇంజనీర్ ఇక్కడ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంజనీర్ అయినాక ఫస్ట్ ప్రాజెక్టు మన దెబ్బ దెబ్బ కాలేజ్ ముందర పెద్ద షాపింగ్ మాల్ కడతా.
ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అవుతావు, ఇంట్లో కూర్చుంటే కాదు.
నాకైతే నమ్మబుద్ధి అయితలేదురా, నువ్వేమంటావురా పవన్గా?
టెన్త్ మ్యాథ్స్కే చెమటలు పట్టినాయిరా, ఇక బీటెక్లో మ్యాథ్స్ అనుకో పుష్కరాలే మనకు. అవును కానీ బైపీసీ ఎట్లుంటుందిరా?
బాగానే ఉంటుంది కానీ ఫస్ట్ ఆపరేషన్ మనుషుల మీద చేయనియరట, కప్పల మీద చేయాలట.
అమ్మ బాబాయ్,
సీసీ అని ఎగురుతున్నావు, సీసీలో కూడా లెక్కలు ఉంటాయి.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి నువ్వు దెంగి
మొత్తం పైసలు ఏసుడు తీసుడు ఏసుడు తీసుడు.
నీ అవ్వ ఏడిపోయినా ఈ మ్యాథ్లో తప్పేటట్లేదుగా. సప్పుడే కరువు పని కన్నా పోతా. telugu బే
అరే ఉడిపోతాను.
ఏం చేద్దాం?
ఈత పోదాం.
అరే నేను డై చేస్తారా?
నేను కూడా డై చేస్తా.
ఎత్తే వేసినా కానీ మీ పిల్ల ఎవరో నాకు తెలిసిందిలే.
ఎవరు?
ఎవరో చెప్పనా? ఎవరంటే రెడీ.
ఎరా జాంజాపులు ఎడికో పోతారు.
అంకుల్ వీడియో అయితే పోదాం అన్నాడు.
నేను ఎప్పుడు అన్నారా?
నువ్వే అన్నావు.
నువ్వే అన్నావు.
నువ్వే అన్నావు. నువ్వే అన్నావు. నువ్వే అన్నావు.
నువ్వే అన్నావురా.
ఏయ్,
అమ్మ బాబాయ్,
సంసారాల కాలేజ్ నుండి సార్ వచ్చిండు. సార్ లెక్చరరు, మా ఫ్రెండే.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?
సార్ వీడే నాకు అడుగు, మొన్ననే టెన్త్ అయిపోయింది. ఇంటరు మీ కాలేజీలో అవుతాం అనుకుంటున్నా సార్. ఏ గ్రూప్ అయితే మంచిగా ఉంటుంది?
మేము ఇష్టం సార్, ఏమంటాడు? ఏ బాబు ఏ గ్రూప్ తీసుకుంటావు?
నాకు ఏ గ్రూప్ అంటే?
ఏ ఆపు, వానికేం తెలుసు సార్, వాడు టెన్త్ కూడా అత్రపుత్ర పాస్ అయ్యిండు. వాడిని మీ కాలేజీలో వేసుకొని ఎంపీసీ చేసి బీటెక్ చేపిరు సార్, ఇంజనీరింగ్ చేయరు వాడిని.
సార్ జాయిన్ అయితే కానీ కాలేజ్ ఎట్లుంటుంది, దాని టైమింగ్స్ అంతా చెప్పండి.
చక్కగా క్లాస్కి వచ్చినావా, చదువుకున్నావా, పోయినావా గంతే. ఈ డల్ ఎవరైనా ఉన్నారనుకో కింద చేప పొట్టు రాగినట్టు రాగడే ఉంటుంది. అప్పుడప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు క్లాసులు కూడా ఉంటాయి, రావాలి. ఈ లవ్వులు గీవులు గిట్ల ఏమైనా అన్నారనుకో లావులో తొండలు జ్వర పెడతాం, అట్లుంటుంది.
అమ్మ బాబాయ్,
చక్కగా రావాలి, చదవాలి. ఒకటి ఒకటి రెండు రెండు ర్యాంకులు గంతే పేపర్లో పడాల్సింది.
సార్ మరి గేమ్స్?
రేయ్ చదువుకొని పోతున్నావా ఆడుకొని పోతున్నావా? సార్ ఆటోలో ఏం లేవు సార్. రేపు పొద్దున వాడిని కాలేజీలో జాయిన్ చేస్తే అడ్మిషన్ తీసుకోరు.
ఓకే రేపు వచ్చేయండి బాబు, వచ్చే రేపు.
Only once.
ఈ సార్ ఇంకా స్కూల్ని మర్చిపోయినట్టున్నారు.
ఏ పవన్, బాగున్నావా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను నాన్న. చాలా రోజుల తర్వాత కలిసావు, ఏమిటి విశేషాలు?
Pavan, ఏం చదువుతున్నావు ఇప్పుడు?
మొన్ననే టెన్త్ అయిపోయింది సార్, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మీ పేరెంట్స్ ఏమంటున్నారు?
నానేమో సిటీలో చదివిస్తా అంటున్నాడు, నాకేమో ఇక్కడ ఉండి చదువుకోవడం అంటే ఇష్టం.
కామనే కదా నాన్న, నైంటీ పర్సెంట్ పేరెంట్స్ పిల్లల్ని సిటీలోనే చదివించాలి, బాగుపడాలనే ఆలోచన ఎవరికైనా ఉంటుంది వాస్తవంగా. ఇక్కడ ఈ ఊర్లో తిరిగితే చెడు సాహసాలు, చెడు తిరుగు తప్ప ఏముంటుంది నాన్న?
మా నానేమో ఎంపీసీ తర్వాత బీటెక్ ఇంజనీర్ అని పట్టుబడుతుండు, నాకైతే ఏం అర్థమవుతుంది.
నాన్న ఇంజనీర్ అన్నాడు, మామ డాక్టర్ అన్నాడు, ఇవి కాదు. నీకేం కావాలో నువ్వు తెలుసుకో ఫస్ట్. నీ క్లారిటీ వచ్చిన తర్వాత నువ్వు చదువుకుంటావా లేకపోతే ఏదైనా పని నేర్చుకుంటావా అనేది నీ ఇష్టం.
నానేమో ఇంజనీర్ అయితే మంచి పేరు వస్తుంది, బాగా సంపాదించుకోవచ్చు అంటుండు.
ఒక మనిషి బతకాలంటే కావాల్సిన డబ్బే నిజమే, కానీ డబ్బు సంపాదించే క్రమంలో ఒకరి కడుపు కొట్టకుండా ఉంటే చాలు, అందరూ లైఫ్లో సక్సెస్ అయినట్టే.